నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు అనంత శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారండి?
ఓ మహాగణాధిపతి నమః.
అనంత శర్మ గారు జ్యోతిషమే కాదు వాస్తు కూడా చూస్తారు మీరు కదా. వాస్తు డెఫినెట్ గా దిశ బాగుండాలి, దశ బాగుండాలి ఎవరికైనా, ఎవరి జీవితంలోనైనా. అయితే దశ బాగున్నప్పుడు దిశ హెల్ప్ చేస్తే, దిశ బాగున్నప్పుడు దశ హెల్ప్ చేస్తుంది అనేది కూడా అందరూ చెప్పేటటువంటి మాటే. అయితే ఇప్పుడు హైదరాబాద్ లో మనం చూసుకుంటుంటే మొత్తం అంతా అపార్ట్మెంట్ కల్చరే, ఎక్కడ చూసిన అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లు. ఈ అపార్ట్మెంట్ కొనుక్కునేటప్పుడు ప్రత్యేకించి మన ఫ్లాట్ కి మనకు సంబంధించి మనం ఎటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి, బేసిక్ రూల్స్ ఏమిటి, ఖచ్చితంగా వాస్తులో ఇవి ఖచ్చితంగా చూసుకోవాలి అంటే ఏం చెప్తారు అనంత శర్మ గారు?
అమ్మా, మీరు అడిగిన దానికి ఏంటంటే ఈవేళ రేపు అపార్ట్మెంట్లు ఎక్కువైపోయాయి, సిటీ మొత్తం, పల్లెటూళ్ళలో కూడా విపరీతంగా వస్తున్నాయి. కానీ ఆ కొనే సమయంలోనే ఎవరో ఒకరు వాస్తు పండితులను తీసుకెళ్ళి వాళ్ళు ఒకసారి చూపించుకుని ఇన్ని కోట్లు పెడుతున్నాం పెట్టుబడి, మనం ఒక్కసారి ఎవరినో ఒకరిని పెద్దలు తీసుకొచ్చి ఎంతవరకు ఈ గుమ్మం నాకు నప్పుతుందా, లేకపోతే లోపల మనకి ఎలా ఉండాలి, ఎక్కడెక్కడ ఏం ఉండాలి, ఏ ఏ సమస్యలతో మనం ఇందులోకి వచ్చాక సమస్యలు రాకుండా చూసి ఫస్ట్ వాళ్ళ చేత ఎవరో ఒకరి చేత చూపించుకోవడం వల్ల ఎన్నో ఫలితాలు ఉన్నాయి.
ఇలా మరి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
ఏం జాగ్రత్తలు అంటే అమ్మా, ఫస్ట్ సింహద్వారం నార్త్ ఈస్ట్ ఉన్నది బాగా ఎక్కువ ఉన్నది కూడా కలిసి వస్తుంది.
ఈశాన్యపు ద్వారాలు చాలా బాగా కలిసి వస్తాయి.
ఈశాన్యం నార్త్ ఈస్ట్ అని చెప్పాలి, అంటే నార్త్లో కమ్ ఈస్ట్లో కూడా రెండు గుమ్మాలు ఉంటాయి,
నార్త్ ఈస్ట్ ఈశాన్యం, నార్త్ కానీ ఈస్ట్ కానీ అంటున్నారా మీరు?
రెండు కలిపి. ఇప్పుడు ఈస్ట్లో గుమ్మం ఉంటుంది, నార్త్లో నార్త్ ఈస్ట్ గుమ్మం అంటాం, రెండు గుమ్మాలకి నార్త్ ఒకటి ఈశాన్యం.
ఓకే. మామూలుగా నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం కదా, నేను అదే అనుకుంటున్నాను.
అందుకని దాంట్లో కూడా ఫలితాలు విపరీతంగా కలిసి వస్తాయి. లోపలికి వెళ్ళాక చాలా మంది ఏం చేస్తున్నారంటే మెట్లు పై కింద కబోర్డులు కడుతున్నారు.
అవునండి.
ఎట్టి పరిస్థితులను కబోర్డులు కట్టడం ఇంటి యజమానికి ఇబ్బందులు తప్పవు.
ఓకే, ఇండిపెండెంట్ హౌస్ అయితే కనుక
ఇండిపెండెంట్ హౌసులకి, ఇండిపెండెంట్ హౌసుల్లో ఏమా అదే అపార్ట్మెంట్లో బాత్రూంలు ఉన్నాయి, ఏ ఏ పక్క ఉండాలి, నైరుతి రూమ్లో కానీ ఆగ్నేయంలో కానీ ఉండొచ్చు. ఉండడం కూడా ఆ సిట్టింగ్ ఎలా కూర్చోవాలయ్యా అంటే తూర్పు చూస్తూ ఉత్తరం చూస్తూ సిట్టింగ్ పెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో కొత్తగా తూర్పు ముఖంగా పశ్చిమ ముఖంగా చూస్తూ తూర్పు ముఖంగా పెడుతున్నారు. అది చాలా దరిద్రం, పని చేయకూడదు అసలు.
పనిచేయదా?
తూర్పుకు నడ్డి ఎలా పెడతామమ్మా, ఎంత మహాపాపం. ఉత్తరం కుబేరుడికే చూపిస్తామా? అవి చాలా మంది చెప్తూ చేస్తున్నారు. అవి నేను వందల మందికి చూసి ఇది తప్పు, మార్చుకోండి, మార్చుకోలేకపోతే పగలగొట్టేసేయండి, దానివల్ల ఇబ్బందులు వస్తాయంటే అలా చెప్తే నిజమండి.
ఎట్లా అండి, ఏ ముఖంగా ఉండాల్సింది ఉంటుంది?
మనం ఎక్కువ తూర్పు ముఖంగా చూస్తూ కూర్చోవాలి. ఉత్తరముఖంగా అంటే దక్షిణం గోడకి, పడమటి గోడకి ఉండడం వలన ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. బాత్రూముల్లో కూడా సిట్టింగ్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. అలాగే ఇంకా వంటగదికి మన హాల్కి ఈశాన్యానికి మధ్యలో దేవుడి గది రావడం వల్ల ఎంతో ఉత్తమం. పూర్తిగా ఈశాన్యంలో దేవుడిని పెట్టకూడదు ధర్మశాస్త్రం, పూర్తిగా ఈశాన్యానికి వెళ్ళిపోకూడదు.
అదేమిటి
అదే అక్కడే తేడా ఉంది కొంచెం.
చెప్పండి, వివరంగా చెప్పండి.
వివరం ఏంటంటే అమ్మా, పూర్తిగా ఈశాన్యం బరువులతో ఉండకూడదు.
ఈశాన్యంలోనే ఉండాలి.
అంటే దైవమందిరం పెట్టా బరువే.
అదేమిటి దేవుడే బరువు అనుకుంటే ఎలాగా?
అలా కాదు తల్లి, ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. పూర్తిగా ఈశాన్యం అంటే పూర్తిగా, అవునమ్మా
నేను అడిగింది అది కాదు. దేవుడు అంటేనే ఇంకా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆయన్నే మనం బరువు అనుకుంటే ఎట్లా?
కరెక్ట్,
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈశాన్యంలో బీరువాలు పెట్టకూడదు, లేకపోతే చెప్పులు అవి పెట్టకూడదు, ఆబ్వియస్ గా ఇట్లాంటివి రావద్దు.
కబోర్డులు రాకూడదు. అదే ఎనీహౌ
కానీ దేవుణ్ణే వద్దనుకుంటే ఎట్లా?
కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలి. ఎలా? ఇప్పుడు వంటగది ఉంది మనకి, ఈశాన్యం రూమ్ ఉంది, ఆ రెండిటికి మధ్యలో రావడం వల్ల ఎంతో ఉత్తమమైన ఫలితాలు ఇస్తాయి ఖచ్చితంగా. పూర్తిగా మూలకెళ్ళిపోకూడదు, ఎంతో కొంత గ్యాప్ ఇమ్మంటున్నారు. ఇంత గ్యాప్ ఇచ్చినా చాలు. ఆ రెండిటికి పెట్టుకోవడం వల్ల దైవ సన్నిధిలో తూర్పుముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చొని పూజ చేయటం వల్ల ఎంతో ఉపయోగాలు ఉంటాయి.
ఓకే.
అలాగే ఇంకా వస్తున్నాయి. ఇంకా లోపల నైరుతి రూమ్లో చక్కగా తల ఎటు పెట్టి పడుకోవాలి అంటే తూర్పుముఖంగా, ఉత్తరముఖంగా పెట్టకూడదు తల, దక్షిణముఖంగా పెట్టడం వల్ల ఎంతో శుభంగా ఉంటుంది. తల పెట్టి పడుకోవడం వల్ల నిద్ర చక్కగా వస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. అదే ఉత్తరానికి తల పెట్టితే మానసికంగా బాధపడడం, నిద్ర రాపోవడం, ఒకవేళ పట్టిన ఉలిక్కి పడి లేస్తూ ఉండడం, చెడ్డ చెడ్డ కళ్ళు వస్తూ ఉండడం, దానివల్ల ఎన్నో రకాలు.
ఒకవేళ మరి దక్షిణం అంటే సౌత్ లో తల పెట్టుకునే పరిస్థితి లేకపోతే ఇంకో ప్రత్యామ్నాయం ఏమిటి?
తూర్పు
తూర్పు ముఖం, తూర్పుకి తల పెట్టుకొని పడుకోవచ్చు.
తూర్పు తల పెట్టుకోవడాన్ని లేవగానే దేవుడిని చూడడానికి పడమటికి అలా లేస్తూ చూస్తాం, దానివల్ల కూడా ఎంతో ఉత్తమాలు ఉంటాయి. అందుకని వాస్తుల్లో రకరకాలు ఉన్నాయి తల్లి. వీళ్ళు వచ్చేవాళ్ళు ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు చాలా మంది, ఇన్ని కోట్లు పెట్టి కడుతున్నాం, లేదు మనం అన్ని చూసుకోవాలి, చూసుకున్నాకే ఈ డబ్బులు ఇచ్చి చక్కగా వెళ్ళడం మంచిదనే ఆలోచనలో చాలా మందికి ఇదివరకు లేదు, మారిపోయి. అలాగే ఇండిపెండెంట్ కొన్ని ఇల్లు విల్లాస్ కానీ ఇవి కానీ కొనే వాళ్ళకు కూడా రెండు రకాలు చేస్తున్నారు. కబోర్డులు పెట్టేస్తున్నారు కింద, మెట్లు కింద, తల భారం, చెప్పులు స్టాండ్లకు ఉపయోగిస్తున్నారు, బాత్రూములు కడుతున్నారు,
అవి పెట్టకూడదా? డస్ట్ బిన్లకి యూటిలైజ్ చేస్తున్నారు ఆ స్పేస్ ని.
రకరకాలుగా చేసి ఆ కబోర్డులు కూడా వెరైటీ వెరైటీగా దాన్ని తయారు చేసి మరీ న్యూ లుక్లో చేసుకుంటున్నారు.
సో దాన్ని క్లోజ్ చేయకూడదు.
ఎట్టి పరిస్థితుల్లోనూ మెట్లు కింద ఎంత ఓపెన్ ఉంటే అంత చక్కగా ఆ ఇంటి యజమానికి పిల్లలకి ఎంతో మంచిగా సుఖ సంతోషాలతో సంసారం చేస్తూ ఉంటారు. అలా జరుగుతూ ఉండడం రాకూడదు.
మెట్ల కింద బాత్రూమ్ అనేది ఉండకూడదు.
వాషింగ్ రూమ్ ఏదో ఉంది ఖాళీగా ఉందండి, ఓన్లీ వాషింగే పెట్టేవాడిని ఇంకేం పెట్ట, వాషింగ్ కాదు అసలు మెట్లు కింద రానేకూడదు. ఇది కూడా ఎంత అది ఫ్రీగా ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఓనర్స్ అంటే ఇంటి యజమానికి పిల్లలకి మనశ్శాంతి ఉండడం.
రైట్ రైట్ రైట్. అయితే ఇంట్లో గుమ్మాల గురించి చెప్పండి. గుమ్మాలు ఏ విధంగా ఉండాలి, ఎన్ని ఉండాలి అనేది.
న్యాయ అమ్మ ఇంటికి గుమ్మాలు 4, 6, 8, 12, 14, 16, 18, అది 0 రాకూడదు, 11 వద్దు, 10 వద్దు, 9 కూడా రాకూడదు.
ఈవెన్ నెంబర్ లో ఉండాలి. 0 0. ఓ 0 రాకూడదు అంటే 1 + 0 అంటే 10 ఉండకూడదు.
అది 9 రాకూడదు,
9 రాకూడదు
అస్సలు 9 వచ్చినా కష్టాలే. అలా బేస్ ఆ సంఖ్యలో కనుక గుమ్మాలు పెట్టుకోవడం వల్ల ఎంతో ఇదిగా ఉంది. దానికి ఆపోజిట్ విండోలు కూడా అలాగే రావాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. గాలి వెలుతురు చక్కగా ఇంటికి వచ్చేటట్టుంటే కూడా ఎంతో లాభదాయకం. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి అన్ని శుభాలు జరుగుతూ ఉంటాయని శాస్త్ర ప్రకారంగా ఉన్నది.
గుమ్మాలు. అయితే ఈ గుమ్మాలకి సంబంధించి రకరకాల సందేహాలు వస్తూ ఉంటాయి. గడప ఉన్నదే కంప్లీట్ గా గుమ్మం కింద కన్సిడర్ చేస్తారా? ఇప్పుడు మెయిన్ డోర్ కి అయితే గడప ఖచ్చితంగా ఉంటుంది, లోపల బెడ్రూమ్స్ కి అయితే గడపలు ఉండట్లే. ఇవాళ రేపు ఎవరు పెట్టట్లేదు.
ఎవ్వరు గడప అన్నదే లేదు, వీధి గడప మొక్కుబడి పెడుతున్నారు కావాలని.
అంతే, అదొక్కటే ఉంటుంది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇంకా ఏ రూమ్కి గడపలు లేవు, అయినప్పటికీ కౌంట్ డోర్ లెక్క చెయ్యొచ్చు.
ఏ రూమ్ కి గడపలు లేవు. చేయొచ్చా అండి?
ఎందుకంటే మోడల్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు న్యూ ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి అయ్యో ఇంక అన్నిటికీ గడపలు పెడతాయి ఇది అయిందని అనే ఆలోచనలు పడ్డారు. కానీ దాని లాభం ఎంత ఉందన్న తెలియట్లే. ఆ గడప ఉంటేనే మంచిది.
గడప ఉంటే మంచిదా అండి?
ఇంకేం చేస్తాం, కాలం మారింది, జనాలు మారారు, వారికి నచ్చినట్టుగా న్యూ మోడల్లో కట్టేసుకుంటున్నారు. పోనీ వీధి గుమ్మానికైనా స్టార్టింగ్ లో పెడుతున్నారు, అది కూడా అలా సంతోషించాలి.
ఉంది, సంతోషించాలి దానికి.
ఎందుకని ఆ గడపకైనా ఇంత పసుపు రాసి చక్కగా పసుపు బొట్లు పెడతారు మంగళవారం శుక్రవారం. అది లేదంటే కాళ్ళకు కూడా రాసుకోరు.
కాళ్ళకే లేదు.
అసలు అడగద్దు ఇవాళ రేపు.
రైట్ రైట్.
పసుపు కుంకాలు ఆడవాళ్ళు వాడటం లేదు. పసుపు పాదాలకు రాసుకుంటే అమ్మా బ్యాక్టీరియా, ఎంత బ్యాక్టీరియా పోతుందమ్మా అసలు వాళ్ళకి తెలియట్లేదు.
బోల్డంత సైన్స్ దాగి ఉంది దీని వెనకాల.
దాంట్లో
ఇప్పుడు మెయిన్ డోర్ కి రాయటానికి గల కారణం కూడా అంతే, ఎన్నో రోగాలను అరికడుతుంది,
అదే కారణం. ఆ గడప దగ్గరే క్రిమి కీటాలను ఆపేస్తుంది చక్కగా.
ఆగుతుంది. యా,
అది తెలుసుకోవట్లేదు. కానీ మధ్య కొంచెం మార్పులు వచ్చాయి, చాలా మందిలో కొంచెం కొంచెం మారుతున్నారు జనరేషను.
రైట్ రైట్.
మరీ ఎక్కడొచ్చిందమ్మా అంటే ప్రాబ్లం, ఈ యుఎస్ వెళ్ళాక అక్కడ ఫ్యాషన్లు మరిగి ఇక్కడికి వచ్చి అసలు పరిస్థితులు ఎలా అడ్డం తిరిగాయంటే చెప్పుకోవడానికి కూడా బాగుండదు. ఇంకా మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు మన కాశీ వస్తూ ఉంటారు అమెరికన్స్ వాళ్ళు, ఆ కట్టు బొట్టు ఆ చీర చూసి హిందువులు కూడా వాళ్ళ కళ్ళ ముందు సరిపోరు, వాళ్ళ కళ్ళ ముందు అంత చక్కగా చక్కగా మన వాళ్ళు వెళ్ళి అక్కడ ఇక్కడికి వచ్చి ఏదో ఇంక పుట్టుకలోనే ఇంకా అక్కడే ఉన్న దేశం మాదే అన్నట్టు ఇక్కడికి వచ్చి వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే బాగుండదు.
అడాప్ట్ చేసుకుంటున్నారు వాళ్ళు. మతిపోతుందా?
మతిపోవడం కాదు, అవసరమా వెళ్ళడం చూడడం అనిపిస్తుంది.
రైట్
నా కళ్ళకైతే అలాగే అవసరమా వెళ్ళడం చూడడం అన్నట్టు.
రైట్.
అలా వద్దు. హిందూ సాంప్రదాయంలో మనం హిందూ ధర్మంలో పుట్టాం కాబట్టి పక్కా తెలుగు వాళ్ళం, పాటించవలసినవి ఎన్నో ఉన్నాయి. మన వాళ్ళే అక్కడికి వెళ్ళి అనవసరమైన అన్ని కొత్త కొత్త కూర తెచ్చుకుని ఇక్కడేమో చండాలం.
బోల్డ్ అన్ని సందేహాలు ఉంటాయి, దానికి సంబంధించింది నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. Thank you అండి, చాలా చక్కగా వివరించారు.
okay.
నమస్కారం.